ఎక్కడున్నారు సార్?
ఈటల గారు,
విజయ్ మాల్యాని తీసుకొస్తామన్నారు, నీరవ్ మోడీని తీసుకొస్తాను, మెహుల్ చిస్కిని తీసుకొస్తాను. 2018లో బహిరంగ సభలో మోడీ చెప్పారు, ఏ మూలన ప్రపంచంలో ఏ మూలన దాక్కున్నా లాక్కొని వస్తామన్నారు సార్. ఇప్పుడు ఇవాళ 2024 వాళ్ళు ఎక్కడున్నారు సార్?
విజయ్ మాల్యా ప్రాపర్టీస్ మనం సీజ్ చేసినామా లేదా? నీరవ్ మోడీ ప్రాపర్టీస్ సీజ్ చేసినామా లేదా? మీకు సమాచారం ఉందా అసలు? మీ దగ్గర సమాచారం ఉందా? మీకు నీరవ్ మోడీ ప్రాపర్టీస్ కానీ మీరు చెప్తున్న ఆయన ప్రాపర్టీస్ కానీ సీజ్ చేసిండ్రు.
ఈటల గారు,
విజయ్ మాల్యా ప్రాపర్టీస్ సీజ్ చేసి గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడ ఎంత మేరకుంటే ఎవరెవరైతే ఎగవేత గురైనరో వాళ్ళందరి ప్రాపర్టీస్ సీజ్ చేసిండ్రు, గుర్తుపెట్టుకోండి.
ఇంకా అవసరం లేదా సార్? వాళ్ళని ఏం తీసుకురారా? వదిలేస్తారు, సీజ్ అయిపోయింది సార్.
ఎందుకు తీసుకురారు?
ఇంకా మీరు చెప్పిన దాని ప్రకారం ఇంకా మరి వాళ్ళని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు ఎందుకంటారు?
100 తప్పకుండా తప్పకుండా జరుగుతాయి. ఎందుకు జరిగాయి అనుకుంటున్నాను?
మరి అంతా సీజ్ అయింది అంటున్నారు కదా సార్.
దర్యాప్తు సంస్థలు సీజ్ చేయడమే కాదండి, వాళ్ళ మీద ఒత్తిడి రకరకాల పద్ధతులు చేస్తాం కదా.
అయిపోయింది.
ఒకటేంటంటే మీకు గుర్తుపెట్టుకోవాల్సింది, డెఫినెట్గా సందర్భం వచ్చినప్పుడు దర్యాప్తు సంస్థలు ఉంటాయి, మాట్లాడుతాం, తీసుకొస్తాం. ఎందుకు తీసుకురానుకుంటున్నాను?
etela rajender గారు, 23 మంది నేతలపైన ఈడీ కేసులు అయిన తర్వాత బీజేపీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళని కేసులన్నీ హోల్డ్లో పెట్టారు. అశోక్ చవాన్ లాంటి వారు, ఆదర్శ కుంభకోణంలో ఉన్న అశోక్ చవాన్ లాంటి వారు బీజేపీలో చేరగానే ఎందుకు పునీతులైపోయారు? 23 మంది బీజేపీలో చేరగానే వాళ్ళందరి మీద కేసుల కొనసాగింపు ఎందుకు నిలిపివేశారు? ఇది ద్వంద్వ విధానం కాదా?
ఒక మాట రమేష్ గారు, ఎందుకు వాళ్ళను మొత్తం దాస్తున్నారనో లేకపోతే కాపాడుతున్నారో మీరు అనుకుంటారు? దర్యాప్తు సంస్థలు ఉంటే తప్పకుండా దర్యాప్తు జరుగుతూనే ఉంటుంది. దర్యాప్తు జరగకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళు ఏ పార్టీ అని చూడరండి. దర్యాప్తు సంస్థలకి ఈయన భారతీయ జనతా పార్టీలో ఉన్నాడా, ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా, ఇది క్రైటీరియా కాదు.
మీరు గుండె మీద చేసుకొని చెప్పాలండి.
దర్యాప్తు సంస్థలకి
రాజేందర్ గారు, మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, బీజేపీలో చేరిన వారి పైన సేమ్ బీజేపీలో చేరకముందు కేసులు కంటిన్యూ అట్లనే అవుతున్నాయి, అట్లనే అరెస్టులు అవుతున్నాయా? మీరు చెప్పగలరా?
ఒక మాట,
ఆదర్శ కుంభకోణం ఎంత పెద్ద కుంభకోణం మహారాష్ట్ర తెలుసు. ఆయన అశోక్ చవాన్ బీజేపీలో చేరిన తర్వాత ఆ కేసు ఏమైంది?
నేను ఒక మాట
అదేవిధంగా చాలామంది ఒక ముఖ్యమంత్రిని కూడా చేశారు, ఒక కాంగ్రెస్ నేతని మీ బీజేపీలో జాయిన్ చేసుకొని. హేమంత్ మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్ కూడా ఆయన.
నేను పెదాల మీదకి మాట్లాడుతాను రమేష్ గారు, నేను సమాచారం తెలిసే వ్యక్తిగానే మాట్లాడుతున్నాను. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎన్నడూ తప్పించుకోజాలరు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ రేపు, రేకపోతే ఎల్లుండి తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించవలసిందే.
ఈటల గారు, లిక్కర్ స్కామ్ మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. చాలామంది స్కామ్స్టరు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఇక్కడ కవితను అరెస్ట్ చేశారు. అక్కడ వైసీపీ ఎంపీని మీ పార్టీలో చేర్చుకొని ఆ తర్వాత ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటే లిక్కర్ స్కామ్ని మీరు లీగలైజ్ చేస్తున్నారు చెప్పచ్చా, లేక ఎట్లా చెప్పచ్చు?
ఎక్కడ చేసుకున్నారు మా వాళ్ళు?
మాగుంట శ్రీనివాస్ వైసీపీ ఎంపీ.
ఒక మాట నేను మళ్ళీ ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, లిక్కర్ స్కామ్లో ఉన్నా ఏ స్కామ్లో ఉన్నా ఆయన ఏ పార్టీలో ఉన్నా దర్యాప్తు మాత్రం తప్పకుండా జరుగుతుంది. వాళ్ళు చట్టం ముందు నిలబడవలసిందే, ప్రూవ్ చేసుకోవాల్సిందే.
సార్.